Hi అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ గుడ్డు పులుసు. స్పైసీగా, పుల్లగా, నోటికి కమ్మగా ఉంటుంది. ఈ గుడ్డు పులుసు రైస్, చపాతీ, జొన్న రొట్టెల్లోకి తీసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఎంతో ఈజీగా, టేస్టీగా గుడ్డు పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని శుభ్రంగా కడిగిన గుడ్లను తీసుకొని గుడ్లు మునిగేంత వరకు వాటర్ పోసుకొని వన్ టీ స్పూన్ సాల్ట్ను వేసుకొని మూత పెట్టి ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ మినిట్స్ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి గుడ్లను ఉడికించండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని హాట్ వాటర్ను వంచివేసి చల్లని వాటర్ను పోసుకొని పైన ఉన్న తొక్కను తీసివేసి గుడ్లన్నిటిని మూడు వైపులా ఘాట్లు పెట్టుకొని ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని మనం ఉడికించిన గుడ్లను వేసుకొని three to four minutes fry చేసుకోవాలి. చివరగా పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ను వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. గుడ్డు పులుసు రెడీ చేసుకోవడానికి స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పావు టీ స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగం ముక్కలు, వన్ ఇంచు దాల్చిన చెక్క వేసుకొని ఈ మసాలా దినుసులను ఒక నిమిషం వేగనివ్వాలి. తర్వాత చిన్న ముక్కలు కట్ చేసుకున్న నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్, నాలుగు చీల్చుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి మరొక three to four minutes onions మగ్గనివ్వాలి. Onions బాగా మగ్గి గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి బాగా వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, చిన్న ముక్కలు కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ టమాటాలు వేసుకొని మరొక మూడు నిమిషాలు టమాటాలు మగ్గనివ్వాలి.
టమాటాలు బాగా మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకొని ఒకసారి ఈ మసాలా వేగనివ్వాలి. తర్వాత ఫ్రై బాయిల్డ్ ఎగ్స్ని వేసుకొని ఒక నిమిషం పాటు ఈ మసాలాలో ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఒక నిమిషం పాటు మసాలాలు వేగిన తర్వాత ఓ పెద్ద నిమ్మకాయ సైజు చింతపండును రసం తీసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. పులుపుని చెక్ చేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ బట్టి వాటర్ని యాడ్ చేసి టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. మీడియం టు హై ఫ్లేమ్లో five to six minutes cook చేసుకోవాలి. గ్రేవీ కొంచెం చిక్కబడిన తర్వాత తరిగిన కొత్తిమీరను వేసుకొని బాగా మిక్స్ చేసి రెండు నిమిషములు కుక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా guddu pulusu రెడీ అయిపోయింది. ఈ guddu pulusu వేడివేడి అన్నంలో చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా చపాతీలో కానీ జొన్న రొట్టెలో కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఈ guddu pulusu recipe నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో నాతో కూడా షేర్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.